Hello friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇక్కడైతే మార్నింగ్ అయిపోయింది. ఇది మా అమ్మమ్మ ఇందులో వాటర్ పెట్టుకొని తాగుతుంది ఈ కుండలో. సో మా పిల్లలు చూడండి ఎలా ఆగమాగం చేశారో మొత్తము. సో మీకు చూపిస్తా అని చెప్పాను కదా, ఇదేమో కిచెన్ రూమ్ అండి. ఇదేమో బోళ్ళ స్టాండ్. ఇప్పుడు మనకున్న దానికి ఈ స్టాండ్కి చాలా డిఫరెన్స్ ఉంది కదండి. సో ఇదైతే చాలా బందోబస్తుగా ఉంది. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఈ సెల్ఫ్లలో మా అమ్మమ్మ మాత్రం ఇలా సామాన్ సెట్ చేసుకొని పెట్టు. ఇప్పుడు మాత్రం స్టీల్, గ్లాస్, ఇత్తడి అటువంటివి వస్తున్నాయి. చూడండి ఇప్పుడు ఎలా ఉందో మొత్తం సిల్వర్. ఇవన్నీ పేపర్స్ అన్నీ చేంజ్ చేసి మంచిగా నీట్గా వేసి ఇవ్వాలి మా అమ్మమ్మకు. సో ఇలా అయితే నీట్గా సర్ది పెట్టుకుందండి మా అమ్మమ్మ మాత్రం. ఎప్పటికప్పుడు ఒకవేళ చాయ్ చేసుకున్నా కానీ అది ఎప్పటికప్పుడు కడిగి వాష్ చేసి పెట్టుకుంటుంది. నేనైతే మాత్రం ఆ తర్వాత చేద్దాంలే అని అలాగే పెట్టేసుకుంటాను. సో ఇక్కడ చాయ్ అవుతుంది, చాయ్ పెట్టుకున్నాను. ఇది సిమెంట్ది కాబట్టి మొత్తము కోతులన్నీ ఎగిరి ఎగిరి, మళ్ళీ మా అమ్మమ్మ ఎటైనా బయటకు పోయినప్పుడు పక్క వాళ్ళ పిల్లలు కానీ ఎవరైనా కానీ ఇంకా కోతి పనులు అంటే రాళ్ళు అవి విసిరి మొత్తము ఈ సిమెంట్ రేకులు కదండి, మొత్తము అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్, క్రాక్స్ లాంటివి వచ్చాయి. సో ఇక్కడ సిమెంట్ పెట్టింది, అయినా వర్షపు నీళ్ళు అనేవి వస్తూనే ఉంటాయి. మళ్ళీ అక్కడ కూడా వస్తుంది వర్షపు నీరు. సో ఇక్కడ అదంతా కవర్ వేసుకొని పెట్టేసుకుంటుంది. సో మా కజిన్ బ్రదర్స్ మేము అనుకున్నాం అనమాట, ఇదంతా కూల్చేసి మా అమ్మమ్మకు ఒక చిన్న రూమ్ వేసి ఇవ్వాలని. సో ఇందులో వాటర్ పెట్టేసుకుంటుంది. ఎండాకాలం కదా, వాటర్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో తెలియదు కాబట్టి ఈ డ్రమ్ములో నింపేసి పెట్టేసుకుంటుంది తను. టీ పొడి, చక్కెర ఉంది, జీలకర్ర, ఆవాలు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పెట్టుకుంది. ఇలా పేపర్స్ అన్నీ బాగానే ఉన్నాయి. కాస్త నీట్గా ఒక్కసారి మనం కొత్త పేపర్స్ వేసి సెట్ చేసి పెట్టామంటే మళ్ళీ తనకు, ఎందుకంటే మా అమ్మమ్మకి ఎక్కువ చేత కాదు కాబట్టి చేద్దామని అనుకుంటున్నాను. ఇవి కూడా ఒకసారి మంచిగా చింతపండు వేసుకుని మంచిగా నీట్గా సాఫ్ చేసి ఇస్తే తను నీళ్ళు పట్టుకొని పెట్టుకుంటుంది.